లేదా ఆంధ్ర ప్రాంతాల్లో కూడా బీసీలు అంటే ప్రతి వాడికి కూడా లోకువ అండి. ఎందుకంటే ఇక్కడ బీసీలో విభిన్న కులాలు ఉంటాయి. ఏ కులానికి ఏ కులానికి కూడా కనెక్టివిటీ ఉండదు. కాబట్టి ఎవరు మా తక్కువ జనాభా ఉంటుంది, వీళ్ళ మాట లెక్కేయాలనే ఆలోచనతో ఏ ఒక్క పార్టీకి కూడా విలువ ఇవ్వరండి. ఎగ్జాంపుల్, దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో మల్లన్నకి సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సరే, మల్లన్న వ్యక్తిగతంగా వాడు డబ్బులు తీసుకున్నాడా, డబ్బులు తీసుకుని బిహేవ్ చేస్తాడా, లేకపోతే నోటికి ఏది వస్తుంది వాగుతాడా అనేది సెకండరీ. కానీ తెలంగాణ ప్రాంతంలో ఒక బీసీకి సంబంధించి
ఎందుకంటే ఆ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా దేవేంద్ర మహేష్ గౌడ్ ఉన్నా కూడా మరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదండి. దాని మీద సీరియస్ వార్నింగ్ ఇవ్వచ్చు, ఇంకోసారి ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడాలని కూడా చెప్పొచ్చు. మరి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పిన తర్వాత లేదా పీసీసీ అధ్యక్షుడు అన్నప్పుడు రాహుల్ రెడ్డికి డబ్బులు ఇచ్చాడన్న పాయింట్ ఆఫ్ వ్యూ, డబ్బులు తీసుకొని పదవి తీసుకొచ్చాడన్న పదవి కంటే కూడా బీసీలకి అన్యాయం జరుగుతుందని చెప్పేదానికి ఏమైనా తేడా ఉందేమన్నా? అంటే ఇది ఇది ఘోరం, అది ఘోరం, నాకు అర్థం కాల. ఇప్పుడు మళ్ళీ చేసి మళ్ళా చెప్పడానికి కూడా ఒక రీజన్ ఉంది. అక్కడ ఒక పర్టికులర్ పాయింట్ మెన్షన్ చేశాడు అక్కడ ఏమని, బీసీలకి అవన్నీ కూడా తప్పుడు లెక్కలు, తప్పుడుగా బిహేవ్ చేసే లెక్కలు ఉన్నాయి, దాంట్లో యాభై రెండు యాభై ఆరు పర్సెంట్ నలభై ఆరు శాతం వేసుకొచ్చారని చెప్పి దానికి సంబంధించి ఇంకోటి ఏంటంటే హిందూ బీసీలు మళ్ళీ ముస్లిం బీసీలు అన్నాడు. మరి క్రిస్టియన్ బీసీ లేరా? మరి క్రిస్టియన్స్ లేరా? మరి మతాలు తీసుకొచ్చినప్పుడు మతాలు హిందూ ఉంటుంది, క్రిస్టియన్ ఉంటుంది. మరి మతాల గురించి దీని గురించి ఎవరు మాట్లాడుకోవాలి? ఎందుకంటే ఒక హిందూ మతం, అలాగే హిందూ మతంలో ముస్లిం మతం, రెండు మతాలు ఉన్నాయా? క్రైస్తవ మతం లేదా భారతదేశంలో? అంటే మన తెలంగాణ ప్రాంతంలో క్రైస్తవ మతం లేదా? మరి క్రైస్తవ మతం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే క్రైస్తవ మతంలో బీసీ ఉన్నారు, ఓసీ ఉన్నారు, ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి ఓసీనే, మరి వాడు కాంగ్రెస్ క్రైస్తవుడు కన్వర్ట్ అయ్యాడు. అలా చాలామంది ఉన్నారు, ప్రతి సామాజిక వర్గంలో కూడా కన్వర్ట్ అయ్యారు. లెక్కలు అనకుండా మరి ఏ లెక్కలు అంటారు? మరి రేవంత్ రెడ్డిని ఎంత రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ప్రతి ఒక్కరు గుర్తుంటారు. ఇక్కడ ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీలో ఇంకొకటి ఎవరన్నా బలం
పడతాడు, వాళ్ళకి ఎక్కడన్నా ఇది హైలైట్ అవుతుందనే ఉద్దేశంతో చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ అవుతారు అనుకున్నారు. ఇది చాలా బాధాకరం అండి. ఇది ఇక్కడే కాదు, టీడీపీలో కూడా అదే పరిస్థితి. పోయినసారి మన పార్థసారథి ఎవరో ఒక విగ్రహానికి వెళ్ళినప్పుడు టీడీపీ నుంచి వెంటనే నోటీసులు ఇచ్చారు, ఏది ఎక్స్ప్లెనేషన్ అని. అంటే వీళ్ళకి సామాజిక వర్గాలకు సంబంధించిన వాడు ఎన్ని బూతులు తిట్టినా ఏం చేసినా ఏం కాదు.
వేరే వాడు కనుక వీళ్ళ యొక్క మాట అంటే మాత్రం వాడి మీద బుసలు కొడతారు, పగబడతారు. ఎందుకంటే వాడికి సంబంధించి ఏం హైలైట్ చేయడానికి లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మల్లన్న తీసుకొచ్చాడు కాబట్టి వాడి సోషల్ మీడియాలో కొంచెం అలవాటేస్తాడు. మరి మిగతా సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఆ మిగతా వాళ్ళు ఎవరు కూడా అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఎవరు కూడా హడావిడి చేయలేకపోయారు. ఎందుకనే సపోర్ట్ చేయలేరు, చేయరు కూడా. ఎందుకంటే మొత్తం అన్ని కూడా ఎక్కువ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేయలేరు. ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రాంతమైనా ఆంధ్ర ప్రాంతమైనా, తెలంగాణ ప్రాంతంలో రెడ్డి కాంగ్రెస్ అంటారు, అలాగే ఆంధ్ర ప్రాంతంలో ఏంటంటే కమ్మ సమాజానికి సంబంధించిన పార్టీనే టీడీపీ పార్టీ పాయింట్ ఆఫ్ ఉంటాయి. ఓన్లీ అధ్యక్షుని పెట్టారు, యాదవ సామాజిక వర్గాన్ని అధ్యక్షం చేశారు. కానీ అదే మరి సీఎం అని డిక్లేర్ చేయమనండి, ఆంధ్రప్రదేశ్లో సీఎం అవుతాడని చెప్పి డిక్లేర్ చేయమనండి, చేయరు, వాళ్ళు చేయలేరు కూడా. ఎందుకంటే యాభై ఆరు శాతం అరవై శాతం ఉన్న బీసీలు అందరూ కూడా కేవలం ఓటు బ్యాంకింగ్ మాత్రమే, వాళ్ళకి పథకాలకి పెన్షన్లకి ఇలాంటి వాటికి మాత్రమే ఎలిజిబిలిటీ తప్ప పవర్లోకి ఎలిజిబిలిటీ లేదండి. అంటే నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా, నామినేటెడ్ పోస్టులు అంటే ఇప్పుడు టీటీడీ తిరుమల దేవస్థానం ఉంది, చైర్మన్ ఎవరు? టీవీ ఫైవ్ నాయుడు, అదే చౌదరి సమాజానికి సంబంధించిన వాడు. ఇప్పుడు ఇక్కడ మ్యాక్సిమం అందరూ కూడా అంతే. ఇక్కడ ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళు హైలైట్ చేసుకుంటారండి. ఇక్కడ ఎప్పటి నుంచి జరుగుతున్న అన్యాయం కూడా ఇదే. రాజకీయంగా ఆర్థికంగా ఎప్పుడైతే వెనకబడిన కులాలు ఉంటాయో అవి అక్కడితోనే భూస్థాపితం. అందుకే మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది, ఎవరైతే వాళ్ళ ఉనికిని చాటుకోలేరో వాళ్ళు చచ్చిన శవంతో సమానం అని చెప్పాడు. అది ఏ సామాజిక వర్గమైనా సరే. అంటే సామాజిక వర్గం పేరు చెప్తేనే ఆ క్రిమినల్ అయిపోయినట్ట. అంటే మరి ఎంతమంది ఇప్పుడు ప్రాంతాల పేరు చెప్పి విడగొట్టి, మరి ఆంధ్ర తెలంగాణ ప్రాంతం పేరు చెప్పాక విడగొట్టింది మరి. మరి అంటే మరి దేశద్రోహం కింద కేసు పెట్టాలి కదా, మరి ఎవరు కేసీఆర్ మీద పెట్టాలి, వాళ్ళ ఫ్యామిలీ మీద పెట్టాలి కదా, మరి ఎందుకు పెట్టాలి? మరి చాలా మాట్లాడితే మాత్రం ఇప్పుడు ఎందుకు మన జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఆ మిర్చి అడ్డికాడికి వెళ్ళి అన్నాడు, వాళ్ళ వాళ్ళ వంశీ గురించి కేసు పెడితే వాళ్ళ సామాజిక వర్గం అన్నాడు. ఒక పార్టీ అధ్యక్షుడు అండి, ఒక మాజీ సీఎంగా చేసినాడు, కులాల గురించి మాట్లాడినప్పుడు మరి ఆడి మీద ఎందుకు కేసు ఫైల్ చేయడా? అంటే వాడు ప్రాంత మతాల మధ్య ప్రాంత మతాల మధ్య ఏమంటారు, కులాల మధ్య రెచ్చగొడుతున్నట్టే కదా. మరి ఒక పాపులర్ క్యాండిడేట్ అన్న క్యాండిడేట్ అనుకునేవాడు మరి ఆ మాట అన్నాడు, మీ సామాజిక వర్గం అంటాడు. మరి వాడు సామాజిక వర్గాలు ఆడే మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు సామాజిక వర్గం మాట్లాడుతున్నాడు. మరి ఇంకా మరి మిగతా వాళ్ళు సామా మాట్లాడలేరా? ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయగల క్యాండిడేట్ మాట్లాడుతున్నప్పుడు వాడి మీద చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు ఎక్కడైనా ఎక్కడైనా? అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కులాధిపత్యం అండి. ఎవడి సామాజిక వర్గానికి సంబంధించి వాడు మాట్లాడితే అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మిగతా సామాజిక వర్గాలు ఎవరన్నా కనుక డామినేట్ చేయాలని చూస్తే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు, ఎస్పెషల్లీ బీసీ. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికారంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళకి ప్రసాదించారు, వరప్రసాదించారు కాబట్టి వాళ్ళు మాట్లాడడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ హక్కుగా రైట్గా తీసుకుంటారు. సరే, వాళ్ళు ఎస్సీలు ఏబీసీలు ఎస్టీలు ఏబీసీలు అనే పక్కన పెట్టినా కూడా మరి వాళ్ళు రైట్స్గా తీసుకోగల మాట్లాడే రైట్స్ ఉన్నాయి, అన్ని పార్టీలు ఉంటారు, అన్నిట్లో కూడా వస్తున్నాయి. మరి బీసీలకి ఇక్కడ రాజ్యాధికారం లేకపోవడం కారణం ఏంటి? వాళ్ళకి అంబేద్కర్ గారు ప్రపోజ్ చేసినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా అపోజ్ చేశారు. ఎందుకని ఉన్నది సిక్స్టీ పర్సెంట్ క్యాండిడేట్లు, సిక్స్టీ పర్సెంట్ బీసీలు ఉన్నారు, అన్ని కులాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మరి వాళ్ళు కనుక వాళ్ళకు కూడా ఇస్తే మరి మా అధికారాలకు మనకి ఏమంటారు వాళ్ళకి లేదని. మరి ఈడబ్ల్యూసీ అనే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేయబోయారు? ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనేవి వాళ్ళకి ఎందుకు టెన్ పర్సెంట్ ఎందుకు, ఎంత జనాభా ఉన్నారని టెన్ పర్సెంట్ ఇచ్చారు? దాన్ని మరి ఏ కోర్టులు కూడా దాని మీద ఎందుకు చేయట్లేదు? ఎందుకంటే అధికారంలో వాళ్ళ పవర్లో ఉన్నది అందరూ కూడా వాళ్ళే కాబట్టి వాళ్ళు ఏం చేయలేదు, దాన్ని కామన్గా పక్కన పెట్టారు. సో దీన్ని బట్టి మన భారతదేశం న్యాయ వ్యవస్థలు కానీ మనకు జరిగే న్యాయం కానీ ఎంతవరకు కరెక్ట్గా ఉందనేది ఒక్కసారి అందరూ కూడా మనసు పెట్టి ఆలోచించుకుంటే అర్థమవుతుందండి. అది తెలంగాణ ప్రాంతం అయినా ఆంధ్ర ప్రాంతం అయినా ఏ ప్రాంతం అయినా సరే. సో ఇక్కడ బీసీలకి దేశవ్యాప్తంగా అన్యాయం జరుగుతుంది, న్యాయం అయితే అక్కడ జరగట్లేదు. కానీ బీసీ ముసుగులు వచ్చే కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు కేవలం వాళ్ళ ఓట్లు దండుకోవడానికి ఓటర్స్ ఓటర్ బ్యాంకింగ్ తప్ప మిగతా ఎక్కడా కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడట్లేదండి. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా లేరు, వాళ్ళ ఫ్యామిలీస్ అనేవి సామాజికంగా ఆర్థికంగా తొక్కివేయబడ్డాయి. రెడ్డి బ్యాగులు మోసాడు, అందరు తెలిసిన విషయం, బ్యాగులతో దొరికాడు, అందరు కూడా కేసు ఫైల్ అయినాయి, తెలంగాణ సీఎం అయ్యాడు. మరి రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు ఎంతమంది బూతులు తిట్టాడు, మరి ఎంతకు మరి యాక్షన్ తీసుకోలేదు ఎవరు కూడా. అంటే ఇక్కడ ఏంటంటే ఒక కులానికి లో ఉన్నవాడు ఎన్ని యాశాలు వేసినా కూడా వాడు గొప్పడే. అంటే మిగతా వాడు ఎవడన్నా చేస్తే అణగారిన వర్గం, అనగా వేయబడిన వర్గాలన్నీ పేరు చెప్పి వాడిని ఇంకా హీనంగా చూస్తారు. ఇది పరిస్థితి అనమాట. మరి ఇలాంటివి మారతాయా, ఇంకా మారకుండా ఉంటాయా, ఎల్లకాలం ఎలా ఉంటాయా అనేది వేచి చూడాలి.